టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మా కంటెంట్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో ఏం చూస్తామంటే I P L two thousand twenty five R C B versus K K R first match జరగబోయే మ్యాచ్ కోసం గత ఏడాదిలో జరిగిన రన్స్ ప్రకారం, స్ట్రైక్ రేట్ ప్రకారం రెండు టీంలో ఏది బలంగా ఉందో చూద్దాం. ఆర్సీబీ తరపున ఫస్ట్ ప్లేస్లో ఫిల్ సాల్ట్, కేకేఆర్ తరపున ఫస్ట్ ప్లేస్లో Quinton de Kock. Phil Salt runs పరంగా నాలుగు వందల ముప్పై ఐదు runs, Quinton de Kock runs పరంగా రెండు వందల యాభై, ఫిల్ సాల్ట్ స్ట్రైక్ రేట్ పరంగా నూట ఎనభై రెండు, Quinton de Kock strike rate పరంగా నూట ముప్పై నాలుగు. విన్నర్గా ఫిల్ సాల్ట్. ఆర్సీబీ తరపున రెండో ప్లేస్లో విరాట్ కోహ్లీ, కేకేఆర్ తరపున రెండో ప్లేస్లో సునీల్ నరైన్. విరాట్ కోహ్లీ రన్స్ పరంగా ఏడు వందల నలభై ఒక రన్స్, సునీల్ నరైన్ రన్స్ పరంగా నాలుగు వందల ఎనభై ఎనిమిది. విరాట్ కోహ్లీ స్ట్రైక్ రేట్ పరంగా నూట యాభై నాలుగు, సునీల్ నరైన్ స్ట్రైక్ రేట్ పరంగా నూట ఎనభై. విన్నర్గా విరాట్ కోహ్లీ. ఆర్సీబీ తరపున మూడో ప్లేస్లో రజత్ పటిదార్, కేకేఆర్ తరపున మూడో ప్లేస్లో వెంకటేష్ అయ్యర్. రజత్ పటిదార్ రన్స్ పరంగా మూడు వందల తొంభై ఐదు రన్స్, వెంకటేష్ అయ్యర్ రన్స్ పరంగా మూడు వందల డెబ్బై. రజత్ పటిదార్ స్ట్రైక్ రేట్ పరంగా నూట డెబ్బై ఏడు, వెంకటేష్ అయ్యర్ స్ట్రైక్ రేట్ పరంగా నూట యాభై ఎనిమిది. విన్నర్గా రజత్ పటిదార్. ఆర్సీబీ తరపున నాలుగో నెంబర్గా లయమ్ లివింగ్స్టోన్, కేకేఆర్ తరపున నాలుగో నెంబర్గా రఘువంశీ. లయమ్ లివింగ్స్టోన్ రన్స్ పరంగా నూట పదకొండు, రఘువంశీ రన్స్ పరంగా నూట అరవై మూడు. Liam Livingstone strike rate పరంగా నూట నలభై రెండు, రఘువంశీ స్ట్రైక్ రేట్ పరంగా నూట యాభై ఐదు. విన్నర్గా రఘువంశీ. ఆర్సీబీ తరపున ఐదో నెంబర్లో టిమ్ డేవిడ్, కేకేఆర్ తరపున ఐదో నెంబర్లో రింకు సింగ్. టిమ్ డేవిడ్ రన్స్ పరంగా రెండు వందల నలభై ఒకటి, రింకు సింగ్ రన్స్ పరంగా నూట అరవై ఎనిమిది. టిమ్ డేవిడ్ స్ట్రైక్ రేట్ పరంగా నూట యాభై ఎనిమిది, రింకు సింగ్ స్ట్రైక్ రేట్ పరంగా నూట నలభై ఎనిమిది. విన్నర్గా టిమ్ డేవిడ్. ఆర్సీబీ తరపున ఆరో నెంబర్గా జితేష్ శర్మ, కేకేఆర్ తరపున ఆరో నెంబర్గా ఆండ్రీ రసెల్. జితేష్ శర్మ రన్స్ పరంగా నూట ఎనభై ఏడు, ఆండ్రీ రసెల్ రన్స్ పరంగా రెండు వందల ఇరవై రెండు. జితేష్ శర్మ స్ట్రైక్ రేట్ పరంగా నూట ముప్పై ఒకటి, ఆండ్రీ రసెల్ స్ట్రైక్ రేట్ పరంగా నూట ఎనభై ఐదు. విన్నర్గా ఆండ్రీ రసెల్. ఆర్సీబీ తరపున ఏడో నెంబర్గా కృణాల్ పాండ్యా, కేకేఆర్ తరపున ఏడో నెంబర్గా రమన్దీప్ సింగ్. కృణాల్ పాండ్యా రన్స్ పరంగా చూస్తే నూట ముప్పై మూడు, రమన్దీప్ రన్స్ పరంగా చూస్తే నూట ఇరవై ఐదు. కృణాల్ పాండ్యా స్ట్రైక్ రేట్ పరంగా చూస్తే నూట ఇరవై ఆరు, రమన్దీప్ స్ట్రైక్ రేట్ పరంగా చూస్తే రెండు వందల ఒకటి. అయితే విన్నర్గా కృణాల్ పాండ్యా. ఆర్సీబీ తరపున ఎనిమిదో నెంబర్గా రసిక్ దార్, కేకేఆర్ తరపున ఎనిమిదో నెంబర్గా వైభవ్ అరోరా. రసిక్ దార్ వికెట్ల పరంగా చూసుకుంటే తొమ్మిది, వైభవ్ అరోరా వికెట్ల పరంగా చూసుకుంటే పదకొండు. రసిక్ దార్ ఎకానమీ చూసుకుంటే పది, వైభవ్ అరోరా ఎకానమీ చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఇరవై. విన్నర్గా వైభవ్ అరోరా. ఆర్సీబీ తరపున తొమ్మిదో నెంబర్గా భువనేశ్వర్ కుమార్, కేకేఆర్ తరపున తొమ్మిదో నెంబర్గా హర్షిత్ రాణా. భువనేశ్వర్ కుమార్ వికెట్ల పరంగా పదకొండు, హర్షిత్ రాణా వికెట్ల పరంగా పంతొమ్మిది. భువనేశ్వర్ కుమార్ ఎకానమీ చూసుకుంటే తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు, హర్షిత్ రాణా ఎకానమీ చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఎనిమిది. విన్నర్గా హర్షిత్ రాణా. ఆర్సీబీ తరపున పదో నెంబర్గా జోష్ హేజల్వుడ్, కేకేఆర్ తరపున పదో నెంబర్గా హెన్రిచ్ నార్జీ. జోష్ హేజల్వుడ్ వికెట్ల పరంగా పదకొండు వికెట్లు తీసుకున్నాడు. హెన్రిచ్ నార్జీ వికెట్ల పరంగా ఏడు వికెట్లు తీసుకున్నాడు. జోష్ హేజల్వుడ్ ఎకానమీ పరంగా చూసుకుంటే ఎనిమిది పాయింట్ ముప్పై ఏడు, ఎన్రిచ్ నార్జీ ఎకానమీ పరంగా చూసుకుంటే పదమూడు పాయింట్ ముప్పై ఆరు. విన్నర్గా జోష్ హేజల్వుడ్. ఐపీఎల్లో ఇంకా ఏ ఏ టీం మధ్యన కంపారిజన్ కావాలో మీరు కామెంట్ చేయండి. ఆర్సీబీ తరపున పదకొండో నెంబర్గా యశ్ దయాల్, కేకేఆర్ తరపున పదకొండో నెంబర్గా వరుణ్ చక్రవర్తి. యశ్ దయాల్ వికెట్ల పరంగా పదిహేను వికెట్లు తీసుకున్నాడు. వరుణ్ చక్రవర్తి వికెట్ల పరంగా ఇరవై ఒకటి తీసుకున్నాడు. యశ్ దయాల్ ఎకానమీ పరంగా తొమ్మిది పాయింట్ పదిహేను, వరుణ్ చక్రవర్తి ఎకానమీ పరంగా ఎనిమిది పాయింట్ జీరో ఫోర్. అయితే విన్నర్గా వరుణ్ చక్రవర్తి. ఆర్సీబీ తరపున సుయాష్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా రావచ్చు. కేకేఆర్ తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా అజింక్య రహానే రావచ్చు. అయితే సుయాష్ శర్మ పది వికెట్లు తీసుకున్నాడు, ఎనిమిది పాయింట్ అరవై ఆరు ఎకానమీతో ఉన్నాడు. అలానే అజింక్య రహానే రెండు వందల నలభై రెండు రన్స్ చేశాడు, నూట ఇరవై మూడు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. ఓవరాల్ విన్నర్గా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. అయితే I P L two thousand twenty five first match గెలిచే అవకాశం కూడా ఉంది ఈ టీంకి. ఐపీఎల్లో ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే గర్వంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.